ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారు అంటే, బిడ్డ నీవు ఎదురు చూసే శుభవార్త ఈరోజు నీకు చెబుతున్నాను. నీ కుటుంబం తప్ప పని పూర్తయ్యే వరకు ఈ రహస్యాన్ని అలాగే ఉంచండి తల్లి. అంధకారమైన జీవితంలో వెలుగు నింపే రోజుని నేను నీకు అందిస్తున్నాను అని బాబాగారైతే చెబుతున్నారు. బాబాగారు చెప్పిన ఈ సందేశంలోని అర్థం ఏంటి అనేది మనం బాబాగారి మాటల్లోనే విందామండి. బాబాగారి సందేశం వినే ముందు మీరైతే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. బిడ్డ, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటున్నావు తల్లి. ఈ శుభవార్త నీకు చేరాలని నువ్వు ఎన్నో ఏళ్ళగా ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నావు కదా. నీకు ఈరోజు ఈ బాబా ఈ సందేశం ద్వారా శుభవార్త అందిస్తున్నాడు. గత కొంతకాలంగా మీరు ఆర్థిక బాధలు పడుతున్నారు కదా తల్లి. ఎంత కష్టపడినా సరే ఫలితం అనేది లేకుండా ఉంది కదా. ఆ బాధలు తొలగించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవి కూడా ఫలించకపోవడంతో ఈ రోజు వరకు నానా యాతనలు పడుతూనే ఉన్నారు కదా బిడ్డ. అటువంటి బాధలన్నీ తొలగి మీరు అనుకున్నవన్నీ మీకు లభించే సమయం ఇదే తల్లి. అందుకే మీకు నేను ఈ శుభవార్త తీసుకొని వచ్చాను. మీరు అనుభవిస్తూ ఉన్న ఈ బాధలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా బలం పుంజుకుంటారు తల్లి. మొదటగా అయితే మీకు ఉన్న రుణ బాధలు తొలగిస్తాను. ఎవరికైతే మీరు బాకీ పడి తిరిగి ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్నారో వారికి తిరిగి వారి సొమ్ము వారికి చెల్లించడానికి ఈ రోజు నుండే మీకు ధనం లభిస్తుంది తల్లి. కొద్ది రోజుల్లో కొద్ది సమయాలలో ఈ రుణభారం మొత్తం తొలగిపోతుంది. ఎవరి దగ్గరైతే మీరు అప్పు చేసి చెల్లించలేక బాధపడుతున్నారో వారు అందరికీ కూడా మీరు రుణం అనేది చెల్లించేసే సమయం వచ్చింది తల్లి. అంతా కూడా ఇప్పటి నుంచి మీకు మంచే జరుగుతుంది. ఈ రుణ బాధలనేటివి తొలగిపోతాయి. ఆ తరువాత మీరు కోరుకున్నటువంటి సౌకర్యాలు ఏర్పరచుకోవడానికి అవకాశం కూడా లభిస్తాను తల్లి. మీరు కోరుకున్నటువంటి ఇంకొక కోరిక సొంత ఇల్లు కావాలని. ఆ కోరిక మీకు వచ్చే విజయదశమి నాటికి నెరవేరుతుందమ్మా. మీకు ఈ రుణ బాధలు తొలగడంలోనే చాలా ప్రశాంతత వస్తుంది. కనుక మీ సొంత ఇల్లు లభించిన తరువాత మీకు ప్రశాంతత కూడా ఏర్పడుతుంది తల్లి. ప్రతి మనిషికి కూడా ఉండడానికి ఒక ఇల్లు కావాలి అని ఉంటుంది.
మనిషికి ఉండడానికి ఒక ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట ఇవి అతి ముఖ్యమైనవి, అతి ముఖ్యమైన అవసరాలు కదా తల్లి. వీటికి లోటు లేనివాడు ఈ ప్రపంచంలో హాయిగా బ్రతకగలడు. మీకు వీటికి ఏనాడు కొదవ ఉండదు తల్లి. ఇంతవరకు కూడా మీరు వీటి అన్నిటికి అన్నిటికీ చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక మీద మీకు ఇలాంటివి ఏవి కూడా కొదవ లేకుండా నేను మీ కోరికనైతే తీరుస్తానమ్మా. మీ ఆర్థిక అవసరాలు అన్నీ నెరవేరుతూ ఉంటాయి. ఆర్థికంగా మీరు మంచి స్థాయికి వెళతారు. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు పడిన కష్టాలలో ఆర్థిక సమస్య అనేది చాలా చాలా ఎక్కువగా అనుభవించారు కదా తల్లి. అందుకనే ఇక మీద మీరు ఆర్థికంగా మంచి స్థాయికి వెళతారు తల్లి. ఆర్థిక విషయాలలో ఎలా ఉండాలన్నది తెలుసుకుంటారు. సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మీ కుటుంబం అంతా ఎప్పుడు సంతోషంగా ఉంటుంది, ఉండాలి అని నేను ఆశీస్సులు అందిస్తున్నానమ్మా అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ చాలా కష్టాలైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా విజయదశమి నాటికి అంతా కూడా మంచి జరుగుతుందని మనకి బాబాగారైతే సందేశం ఇస్తున్నారు. అందరూ కూడా ఆయన మీద నమ్మకంతో ఓర్పుగా సహనంగా ఉండండి. సో బాబాని నమ్మిన వారికి ఎప్పుడు కూడా ఆయన తోడుగా ఉంటారు. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.